జీవీఎంసీ కార్పొరేటర్, జనసేన నాయకుడు మహమ్మద్ సాదిక్ జన్మదినాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విశాఖ పాతనగరంలో ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేసి పెద్ద సంఖ్యలో మహిళలకు కుట్టు మిషన్లను అందజేశారు. మరోవైపు మహమ్మద్ సాదిక్ జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస యాదవ్ హాజరయ్యారు. మరోవైపు మహమ్మద్ సాదిక్ అభిమానులు, స్నేహితులు విచ్చేసి ఆయనను ఘనంగా సత్కరించి కేక్ కట్ చేశారు.
కరెంట్ బిల్ దగ్గర నుంచి ఆయనే చూసుకుంటున్నారు, బిల్లు కట్టడం అవన్నీ కూడా. అలాగే ఫస్ట్ బ్యాచ్కి 40 మందికి, ఇప్పుడు ఇవి వీళ్ళందరికీ కూడా 45 మెంబర్స్ స్టూడెంట్స్కి కూడా ఇస్తున్నారు. స్టూడెంట్స్ కూడా చాలా మంచి వాళ్ళు, నా స్టూడెంట్స్ అని చెప్పుకోవడం కాదు, ఎందుకంటే చాలామంది మిషన్లు నేర్చుకున్నాక కొనుక్కోకుండా ఉండిపోయారు. వాళ్ళకి స్తోమత లేక ఏదో రోజు అంటే సార్ మీద ఒక నమ్మకం, నాకు ఇస్తారు అలాగని చెప్పి ప్రతి స్టూడెంట్కి ఒకటే చెప్పాను, ఇవాళ కాకపోతే రేపైనా సరే మీకు సార్ ఇస్తారనే చెప్పాను. ఆ మాట ఇన్నాళ్ళకి నిజమైనందుకు, నా హయాంలోనే నిజమైనందుకు నిజంగా హ్యాపీగా ఉన్నా. ఇంకొకటి ఏంటంటే నేను ఒక 5 మంత్స్ బ్యాక్ ఈ సంస్థ నుంచి ఇంకా డాన్ బాస్కోలో చేయకూడదు, మానేయాలి అని పూర్తిగా డిసైడ్ అయ్యా. కానీ ఆ రోజున సరేలే, నన్ను నమ్మి స్టూడెంట్స్ వస్తున్నారు, వాళ్ళకి ఎటువంటి మనం కోచింగ్ ఇస్తేనే కదా, ఇంట్లో కూర్చుంటే ఏటొస్తుంది, సరే అంతా డబ్బుకే ప్రాధాన్యం ఇవ్వకూడదు కదా, నేను ఇంట్లో కూర్చుంటే 2-3 జాకెట్లు కుట్టుకోవచ్చు, రోజు డబ్బులు వస్తాయి నాకు. కానీ ఆ విధంగా ఆలోచించకుండా సెంటర్కి వచ్చినందుకు నాకు చాలా పెద్ద ఆపర్చునిటీ ఇది. ఎందుకంటే నా హయాంలోని నా 45 మంది స్టూడెంట్స్కి మిషన్లు వస్తున్నాయంటే నాకు అసలు నైట్ మొత్తం కూడా నిద్ర లేదు. 2 డేస్ బ్యాక్ సార్ పిలిచి చెప్పారు, నాకు నేను మాటల్లో కూడా వర్ణించలేను. అంటే చాలామంది ఒక చిన్న ఎగ్జామ్.